Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వంశీ మోహనం పార్ట్ ఎయిటీన్. ప్రియ మాటలు వింటూ భాస్కర్ దంపతులు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా ఏదో అన్నారు, గుర్తు రావట్లేదే అంటూ బుగ్గ మీద వేలు పెట్టుకొని కొద్దిసేపు ఆలోచించి, హా వంశీని వాడు అన్నారు కదా, వాడేంటి అంకుల్ వాడు, రెస్పెక్ట్ ఎక్కడా? అతనికి ఒక పేరుంది వంశీకృష్ణ అని, పేరుతో పిలవండి, అంతే తప్ప నా భర్తను రెస్పెక్ట్ లేకుండా వాడు అని పిలిస్తే నేను ఊరుకోను. మిమ్మల్ని వాడు అంటే ఊరుకోరు కదా, ఎవరైనా అంతే. మరోసారి నా భర్తకు రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడే పని అయితే ఈ గుమ్మం మీరు తొక్కవలసిన అవసరం లేదు. అండ్ ఫైనలీ ఏమన్నారు, విడాకులు తీసుకోమన్నారు కదా, నా లైఫ్ మీరు ఎలా డిసైడ్ చేస్తారు? నేను నా మామను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, విడాకులు ఎందుకు ఇస్తాను? ప్రాణం పోయినా ఇవ్వను. నా బ్రతుకైనా చావైనా ఈ ఇంట్లోనే, నా మామతోనే. తన్ను వదిలే ప్రసక్తే లేదు. ఇక మనం మాట్లాడుకోవడం అయిపోయింది అని అనుకుంటున్నాను అంకుల్, దయచేసి మీరు బయలుదేరండి అంటూ రెండు చేతులతో నమస్కారం చేసి లోపలికి వెళ్ళిపోతుంది ప్రియ. అసలు ప్రియ తన డబ్బు రుచి చూపించగానే తన వెంట వచ్చేసింది అనుకుని ఎంతో నమ్మకంగా వచ్చాడు మధుసూదన్. అసలు ప్రియ ఇలా మాట్లాడుతుంది అని అస్సలు ఊహించలేదు. కోపంతో ఇంకా అవమాన భారంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు మధుసూదన్. అప్పటిదాకా బయటనే చాటుగా ఉన్న వంశీ మధుసూదన్ కనపడకుండా మరింత చాటుగా వెనక్కి వెళ్ళి నిలబడతాడు. మధుసూదన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వంశీ శిలలా ఉన్న చోటనే నిలబడిపోతాడు, లోపలికి వెళ్ళలేక. పదే పదే ప్రియ ఆలోచనలు బాగా డిస్టర్బ్ చేయడంతో ఆఫీస్లో ఉండలేక ఆఫీస్ టైం కన్నా గంట ముందే ఇంటికి వచ్చేస్తాడు వంశీ. ఇంటి దగ్గరకు రాగానే గుమ్మంలో మధుసూదన్ని చూసి కోపంతో ముందుకు రెండు అడుగులు వేసి ప్రియ మధుసూదన్తో మాట్లాడిన మాటలు విని స్టన్ అయి అక్కడే నిలబడతాడు. అసలు ఏం జరుగుతుందో చూద్దామని కొంచెం దూరంగా ఎవరికీ కనపడకుండా నిలబడి ఉంటాడు. ప్రియ మధుసూదన్తో మాట్లాడిన ప్రతి మాట విన్నాడు. తను మాట్లాడిన ప్రతి మాట చాలా హ్యాపీగా అనిపించింది వంశీకి. పదే పదే నా మామ అంటుంటే, తన్ని సపోర్ట్ చేసి మాట్లాడుతుంటే ఏదో తెలియని మధురభావం హృదయం నిండా చేరిపోయింది. ప్రియ మాట్లాడిన ప్రతి మాట తన మనసుకు చేరిపోయింది. అందంగా తన మనసులో నిలిచిపోయాయి ఆ మాటలు. తన మీద ఎంత నమ్మకం అని ఎంతో మురిసిపోతాడు వంశీ. ఈ ఆనందంలో వెంటనే ఇంటికి వెళ్ళలేక మనసు ఒంటరితనాన్ని కోరుకుంటుంటే అటునుండటే బయటికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిన ప్రియ డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది. డోర్ లాక్ చేసుకుంటుంది. ప్రియ లోపలికి వెళ్ళగానే భాస్కర్ దంపతులు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు.
ఇద్దరి కళ్ళలో కన్నీళ్లు, తెలియని ఆనందంతో కూడిన ఉద్వేగం మనసంతా నిండిపోతుంది. భాస్కర్ ఇన్ని రోజులు రాజు మీద ఉన్న కోపం ప్రియ మీద చూపించి తనతో అస్సలు మాట్లాడలేదు. ఈరోజు తన మధుసూదన్తో మాట్లాడిన ప్రతి మాట చాలా ఆనందాన్ని ఇచ్చింది. ప్రియ మీద కోపం మొత్తం పోయింది. ఇక నుండి తన మీద చూపించకుండా మనసు అంతరాల్లో దాచుకున్న ప్రేమను బయటకు తీసి మనవరాల్ని కూడా తన కూతుర్ని ఎలా చూసుకున్నాడో అంతే గారంగా చూసుకోవాలని డిసైడ్ అవుతాడు. హ్యాపీగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఈ టైంలో వంశీ ఉంటే బాగుండేది, ఇద్దరి మధ్యన దూరం కొంచెమైనా తగ్గేది అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది వేదవతి. రూమ్లోకి వెళ్ళిన ప్రియకి ఎందుకో ఏడుపు బాగా తన్నుకు వస్తుంది. విడాకులు ఇమ్మంటాడా వేస్ట్ ఫెలో, ఎంత ధైర్యం వీడికి. కొట్టుకుంటాం తిట్టుకుంటాం, అది మా ఇష్టం, అలా ఎలా డైవర్స్ ఇస్తాను అనుకుంటూ ఏడ్చేస్తుంది. ఆ పదమే ప్రియకి నచ్చలేదు. చాలాసేపు మూడాఫ్లో అలానే ఉండిపోతుంది. ఎప్పటికో తేరుకుంటుంది. ఎందుకు నేను వంశీతో విడాకులనగానే అంతలా ఏడ్చేశాను అనుకుంటూ ఆలోచనలో పడుతుంది. వంశీని నేను ప్రేమిస్తున్నానా అనుకోగానే ప్రియ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మార్నింగ్ వంశీ పెట్టిన ముద్దు గుర్తుకు వచ్చి పెదవులు తడుముకుంటూ నవ్వుకుంటుంది ప్రియ. బయటికి వెళ్ళిన వంశీ కృష్ణా బ్యారేజ్ దగ్గర ఆగి నిలబడి కృష్ణానదిని చూస్తూ ఉంటాడు. ఆ నది వేగంలానే తమ ఆలోచనలు కూడా పరుగులు పెడుతున్నాయి. చాలాసేపు అక్కడే ఉండి సుమారు గంట తర్వాత ఇంటికి బయలుదేరతాడు. ప్రియ చాలాసేపు రూమ్లో ఉండి ఒకేసారి ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. అప్పటికే వేదవతి కిచెన్లో కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ప్రియ నవ్వి, చెప్పు గ్రాని, ఈ కూరలు ఎలా వండాలి అంటూ అడుగుతుంది. వేదవతి ప్రియ వైపు ప్రేమగా చూస్తూ తన నుదుటను ముద్దు పెడుతుంది, ఎంత బాగా మాట్లాడావురా అంటూ. ఉన్నదేగా మాట్లాడాను, తొందరగా చెప్పు ఇవి ఎలా వండాలి అని, లేదంటే మరలా నా రాక్షసుడు వచ్చి వండలేదు అని గొడవ చేస్తాడు అంటూ నవ్వేస్తుంది. అప్పుడే గదిలోకి వెళ్ళబోతున్న వంశీ ఆ మాటలు వింటూ నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. రూమ్ లాక్ చేసి వార్డ్రోబ్ ఓపెన్ చేస్తాడు. అందులో లాక్ వేసి ఒక చిన్న లాకర్ ఉంటుంది. ప్రియ బట్టలు ఒకవైపు ఉంటే వంశీ బట్టలు మరోవైపు ఉంటాయి. వంశీ బట్టలు ఉన్న వైపు ఈ లాకర్ ఉంది. అది ఎప్పుడూ లాక్లోనే ఉంటుంది. ప్రియ కూడా అది వంశీకి సంబంధించింది కనుక ఎప్పుడూ దాని జోలికి వెళ్ళలేదు. వంశీ కీస్ తీసుకొని ఆ లాకర్ ఓపెన్ చేస్తాడు. అందులో ఉన్న వస్తువుల్ని చాలా ప్రేమగా తడుముతూ ఉంటాడు.
అవన్నీ తన ప్రేమ తాలూకు జ్ఞాపకాలు. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు దాచుకున్న తన ప్రియమైన వ్యక్తి, తన ప్రియ జ్ఞాపకాలు. నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టమేనే. అందుకే నువ్వెందుకు వెళ్ళిపోయావో తెలియక నీకు సంబంధించిన జ్ఞాపకాల్ని పదిలంగా దాచుకున్నాను. కొద్దిగా పెద్ద అయిన తర్వాత తెలిసింది మన కుటుంబాల మధ్య జరిగిన గొడవ, అలాగే చిన్నప్పుడే జరిగిన మన పెళ్లి విషయం కూడా. అంతే, అప్పటిదాకా నీ మీద ఉన్న ఇష్టం కాస్త ప్రేమగా మారిపోయింది. అది నాతో పాటే పెరిగింది. ఎంతలా నీ మీద ప్రేమ పెరిగింది అంటే నువ్వు నాకు మాత్రమే సొంతం అనుకునేంతగా. కానీ మీ నాన్న చేసిన పని వలన నీ మీద కూడా కోపం ఉండడంతో నా ప్రేమను మనసులోనే సమాధి చేశాను. అందుకే కనీసం ఒకసారి కూడా నిన్ను చూడటానికి రాలేదు. నువ్వెలా ఉంటావో కూడా తెలీదు. కానీ తెలుసా బంగారం, నిన్ను చూడాలి అని మనసు ఎంత తహతహలాడిపోయేదో. ఎంతైనా నువ్వు నాదానివి కదా, నాకు మాత్రమే సొంతమైన నా భార్యవి. చిన్నప్పుడే నా మనసుకు తెలిసిందేమో నువ్వే నా ప్రాణమని. అందుకే ఏమీ తెలియని వలసి వయసులోనే నీ మెడలో తాళి కట్టేశాను. మీ కుటుంబం మీద ఎంత కోపం ఉన్నా నీ మీద నా ప్రేమను మాత్రం చంపుకోలేకపోయానే. ఆ ప్రేమను అలాగే భద్రంగా మదిలో దాచాను, బయటకు రానివ్వకుండా అంటూ తన జ్ఞాపకాలుగా దాచుకున్న చిన్నప్పటి వస్తువుల్ని తడుముతూ ఉంటాడు వంశీ. కానీ నీకు తెలుసా రాక్షసి, నిమిషం కూడా నీ ఆలోచన నన్ను వదిలేది కాదు. ఎక్కడ ఉన్నావో, ఎలా ఉన్నావో, ఇలా ఎన్నో ఆలోచనలు. దేహం ఒకచోట, ప్రాణం మరో చోట ఉన్నట్లుగా ఫీల్ అయ్యాను ఎన్ని రోజులు. అలా నీ మీద ఉన్న ప్రేమను బయట పెట్టలేక, లోపల దాచుకోలేక సతమతమవుతున్న టైంలోనే అక్క వచ్చింది. నీ పెళ్లి గురించి చెప్పి ఆ పెళ్లి ఆపి నన్ను పెళ్లి చేసుకోమని అడిగింది. నీ పెళ్లి గురించి వినగానే నా గుండె విలవిల్లాడిపోయింది. ప్రాణం పోయినట్లుగా అనిపించింది. కానీ మీ నాన్న మీద కోపంతో మొదట బెట్టు చూపించినా నువ్వు దూరమైతే నేను బ్రతకలేను కనుక వెంటనే పెళ్లికి ఒప్పుకొని వచ్చి నీ మెడలో రెండోసారి తాళి కట్టి నా సొంతం చేసుకున్నాను. నీ మెడలో తాళి కట్టి నేను నా దాన్ని చేసుకున్న తర్వాత కానీ నా గుండె వేగం తగ్గలేదు. అప్పుడు మనసులో ప్రశాంతత చేరింది. నా మనిషిని నా సొంతం చేసుకున్నాను అని హ్యాపీగా అనిపించింది. ముందైతే నువ్వు దూరం కాకుండా పెళ్లి చేసేసుకొని అంతగా అయితే పెళ్ళైన తర్వాత నీ మీద కోపం చూపించవచ్చులే అనుకున్నాను. ఇప్పుడు అందుకే కోపం చూపిస్తున్నాను. కానీ ఈరోజు నువ్వు ఆ మధుసూదన్తో మాట్లాడిన మాటలతో నీ మీద మదిలో దాచేసిన ప్రేమని పూర్తిగా బయటకు తెచ్చేశావు. ఇక నీ మీద కోపం చూపించలేను, అలా అని దగ్గరవ్వలేను. కొంచెం టైం పడుతుంది. కానీ ఈ వంశీ ఎప్పటికీ నా ప్రియకు మాత్రమే సొంతం. మనది చిన్నప్పుడే ముడిపడిపోయిన బంధమే.
ఎప్పటికీ నువ్వు నా సొంతం, నా ప్రియ నాకు మాత్రమే సొంతం, లవ్ you Priya అనుకుంటూ చిన్నప్పటి జ్ఞాపకాల్ని ఒకసారి ముద్దు పెట్టుకొని మరలా వాటిని భద్రంగా లోపల లాకర్లో దాచి మరలా లాక్ వేస్తాడు వంశీ.
Ita Renata.
బెడ్ మీద కూర్చొని ప్రియ గురించే మరలా ఆలోచిస్తూ ఉంటాడు. మా ఆయన సంపాదిస్తాడు అన్న నీ నమ్మకాన్ని నిలబెడతానే, నా కుటుంబానికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అని చాలా రోజుల నుండి రాత్రి పగలు కష్టపడుతున్నాను ఒక సొంత కంపెనీ పెట్టే ఆలోచనతో. నా ప్రేమ అయిన నువ్వు నా జీవితంలోకి వచ్చాక ఇంకా ఎక్కువ కష్టపడుతున్నాను, నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అని. మార్నింగ్ ఆఫీస్ వర్క్, నైట్ నా సొంత కంపెనీ పెట్టడానికి కావాల్సిన వర్క్. ఆల్మోస్ట్ గ్రౌండ్ వర్క్ అంతా అయిపోవచ్చింది. ఇంకొన్ని రోజుల్లో పూర్తిగా వర్క్ కంప్లీట్ చేసుకొని మనీ ఏర్పాటు చేసుకొని కంపెనీ పెట్టడమే. ఆ తర్వాత మీ ముగ్గురికి ఏ లోటు రానివ్వను బంగారం అనుకుంటాడు మనసులో వంశీ. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.